Hi friends, very good morning. మీకు ఎలా ఉందో కానీ మాకైతే చలి ఎముకలు కొరికేస్తుంది, చలి చంపేస్తుంది అనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, చలి చంపుతుంది. అలాగే ఫ్రెండ్స్, మరి ఇంత చలిలో ఇవాళ మంచి ఒక రెసిపీ అయితే మేము ముందుకు తీసుకొచ్చాం. అదేంటో చూసేద్దరు కానీ వచ్చేయండి. ఈలోపు అయితే మీరు చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోకి మంచి హైప్ ఇవ్వండి. నమస్తే సాబ్.
నువ్వు మంచి డబ్బులు కలిగి కానీ నన్ను ఎంత ప్రేమిస్తావు?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చిక్కుడుకాయ సీజన్ కాబట్టి ఇప్పుడు చలికాలంలో చిక్కుడుకాయ టమాటా, టమాటా చిక్కుడుకాయ ఏదైనా ఒకటే.
నీ మేకప్ అంటే నాకు ఎంతో లేకుండా బయటికి వెళ్ళవుగా? అవును ప్రభా. బంగారు ఆభరణాలు లేకుండా బయటికి వెళ్ళవుగా?
కాకపోతే ఇక్కడ మనకి నాటు చిక్కుడుకాయలు దొరకవుగా.
మేకప్ వేయకుండా బయటికి వెళ్ళవు కదా? అవును ప్రభా.
నార్మల్ చిక్కుడుకాయలు దొరుకుతాయి.
ఇది నార్మల్ ఇక
హైబ్రిడ్ అనుకుంటా.
ఈరోజు నుండి ఆ బంగారు ఆభరణాలు
హైబ్రిడ్ అనుకుంటా కదా.
మంచి లేతగా దొరికినాయి చూసారా చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు, చిక్కుడుకాయ, చిక్కుడుకాయ టమాటా, చిక్కుడుకాయ టమాటా.
తీసేస్తాను. ఈ రోజు నుండి మేకప్ తీసేస్తాను.
నువ్వు నానా పొయ్యి కాలేదు, గుడ్లు వేసేపోయావా?
వేస్తున్నా.
వేసే వేసే పట్టుకోమ్మ జాగ్రత్తలు.
పాలకూర పకోడీకి రెడీ అవుతుంది.
ఆ రాములు కర్రీ కర్రీ ఇంకా మీరు అక్కడే ఆగిపోయారు, నేను కర్రీ దగ్గరికి వెళ్ళిపోయా అప్పుడే. గుడ్లు కర్రీ వేయాలి.
అది కట్ చేయి. టీవీ.
యుద్ధవీరుడు ఇక లుంగి కట్టుకుని రెడీ అయిపోయాడు.
బిజ్జాలకి చిన్నది చిన్న బిజ్జాలకి నువ్వు తీసుకురా.
యుద్ధవీరుడు రెడీ అయిపోయాడు. ఇక కుక్కర్లో పడే నేను తీసేస్తాను. వదిలేసి వదిలేసి
పచ్చడి. ప- పచ్చడి వేసేస్తా.
నువ్వు కూర్చొని అయితే
నేనే ఇయ్యాలా?
నువ్వు వేసేస్తే చిన్నబాబుకి టేస్ట్గా ఉంటుంది. ఏంటి చిన్నబాబు స్నాక్స్ తెచ్చాక నువ్వుల చకోడి.
ఉమ్, ఉమ్,
బాబు ఏదైనా స్నాక్స్ ఇష్టంగా తింటాడు.
ఉమ్,
ఎక్కువ తింటా.
బా బాబుతో పాటు బావ, బావతో పాటు నాకు ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, మామాజీ బావాజీ ఇద్దరు, మొత్తం ముగ్గురు చిన్నపిల్లలు అన్నమాట.
ఉమ్.
స్నాక్స్ వీరులు, యుద్ధ వీరులాగా స్నాక్స్ వీరులు.
<laughs>
ఆ కేకుల బేకరీ దగ్గరికి వెళ్తాం, అక్కడ కూడా నాకు బిస్కెట్ తీసుకురా అంటాడు సరిలో, హాట్ వద్దు అంటాడు.
ఎవరు? బా అన్నయ్య.
బావా
ఉమ్.
ఇంకేంటి?
నువ్వేం చేస్తున్నావు?
నేనా ఆకుకూరలు కడుక్కుంటున్నా.
ఆకుకూరలు కడుగుతున్నావా?
పాలకూర, కొత్తిమీర.
ఉమ్,
ఇది పాలకూర,
ఉమ్.
ఇది కొత్తిమీర.
కడిగేసావా?
చిక్ టమాటాలు, చిక్కుడుకాయలు, కాలీఫ్లవర్, పచ్చిమిర్చి. కింద అయితే బంగాళదుంపలు ఒకటి కర్రీకి, ఒకటేమో ఆలు సిక్స్టీ ఫైవ్కి, రెండు విడివిడిగా పెట్టుకున్నాడు అన్నయ్య.
ఏంటి ఏం చేస్తున్నావు? ఆ చిన్నబాబు లేచాడు, చక్కగా రెండు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కలిపి దోశలు వెయ్యి, ఏంటి ఉడకబెట్టిన గుడ్డు ఇవ్వు, వాడు ఎగ్జామ్ అంటే వెళ్ళిపోతాడు. ఆ పచ్చడి మిక్సీ అయ్యి, ఏంటి నుంచొని అటు ఇటు తిరుగుతున్నావు. కమో మ్యాన్.
నీకు తిరుగుతున్నట్టు కనిపిస్తుంది.
సరే ఓకే, కమాన్, స్పీడ్ స్పీడ్గా. ఓకే పోయి రేపు నుంచి నాన్న ఆ అక్షయ పాత్ర నువ్వు పెట్టుకో, ఇది బావకి ఇచ్చే, పొయ్యి మీద సరిపోద్ది, ఈ పొయ్యి మీద అక్కడ సరిపోద్ది, ఓకేనా?
సరే. ఉమ్, ఓకే.
రేపు నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది.
ఉమ్.
నేను మధ్య మధ్యలో గట్టి పట్టుకుంటా ఫ్రెండ్స్. కుక్ పెద్ద కుక్కుని అనుకునేవాళ్ళు, పెద్ద కుక్కు పెద్ద కుక్కుని నేను కాదు, హే పెద్ద కుక్కని కాదు, పెద్ద కుక్కుని నేను కాదు, అది ఆయన పెద్ద కుక్కు,
గట్టి పట్టుకొని స్వయం స్వయం చేస్తాడు. ఏ పెద్ద కుక్క.
పెద్ద కుక్క కాదు పెద్ద కుక్కు.
కు- ఇప్పుడు కుక్ ఇప్పుడు కుక్కర్ అంటున్నావా, కుక్క అంటున్నావా, ఏమంటున్నావు?
ఇప్పుడైతే చక్కగా
కుక్క అంటున్నావా?
నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం.
ఎందుట్లో వేసేస్తావు? నువ్వేం చూపిస్తున్నావు?
వెళ్ళి వెళ్ళిపోమ్మా.
ఈ డైలాగ్ చెప్పుకోమ్మా ఇంకా.
ఆ.
చిక్కుడుకాయకి బొచ్చు పెట్టుకున్నా,
వచ్చి
నూనె వేసుకున్నాము.
ఇప్పుడైతే చిక్కుడుకాయ కూర చూపిస్తున్నావా? ఇప్పుడు ఏంటిది ఇది? చిక్కుడుకాయ టమాటానా లేకపోతే చిక్కుడుకాయ క- కర్రీ?
చిక్కుడుకాయ టమాటా, టమాటా చిక్కుడుకాయ అటు ఇటు తిప్పుకోవచ్చు దాన్ని.
ఓకే. ఎటైనా తిప్పుకోవచ్చంట మా అన్నయ్య చెప్తున్నారు. ఉల్లిపాయలు వేసుకుంటున్నారు. ఇవన్నీ యాజ్ యూజువల్ వంట చేసే ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాకపోతే మనం తాలింపులు వేస్తాము, అన్నయ్య తాలింపులు వేయలేదు, అదే తేడా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకున్నారు. ఇది అన్నయ్య స్టైలు. ఇదిగో ఇలా చైనీస్ లాగా అప్పుడప్పుడు మంటలు తెప్పిస్తూ ఉంటాడు గిన్నె గిన్నెలో నుంచి. ఫాస్ట్ ఫుడ్కి చేస్తారు కదా చైనీస్ వంటలు, అలా మధ్య మధ్యలో మంటలు తెప్పిస్తూ ఉంటాడు.
నాగబాబులాగా బుస్సని వచ్చింది పైకి.
ఆ, ఒక పక్కన మా అన్నయ్య గంట గంట తిప్పుతున్నాడు, ఒక పక్కన మా ఆయన గంట తిప్పుతున్నాడు.
ఇద్దరిలో పెద్ద కుక్క ఎవరు?
ఆ?
పెద్ద పెద్ద కుక్కు నువ్వే.
ఇద్దరిలో పెద్ద కుక్క ఎవరు?
నన్ను మాత్రం పొయ్యి దగ్గర రానియకుండా చూసుకుంటున్నారు ప్రస్తుతానికి.
డిసానెస్టీ అంటే వారి మత గ్రంథాలకు.
ఉల్లిపాయ వేగిపోయింది.
ఉమ్.
ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలమ్మా.
ద- బక్ బక్. ఉమ్.
సాల్ట్ కోసం కొద్దిగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ వేగాలి.
ఓకే.
నీది ఏగలేదా? నాది ఏగిపోయింది.
అదిగో మధ్య మధ్యలో ఇలా మంటలు తెప్పిస్తాడని చెప్పాగా, చూడండి అలా మంటలు తెప్పిస్తున్నాడు.
నువ్వు పెద్ద కుక్క కదా వేగిపోయింది. నేను చిన్న కుక్క కాబట్టి ఆగలేదు. టమాటా కావాలా నీకు? అల్లం వెల్లిపాయ వేగిపోయింది.
ఆ.
ఇందులో టమాటా వేసుకుంటాను.
టమాటాలు సాంతం మగ్గిపోవాలా? రేపొద్దున్న ఊరు వెళ్తే నాలుగు రోజులు అక్కడ ఉండాల్సి వస్తే కర్రీస్ పాయింట్ నాన్ వెజ్ వండేవాళ్ళు లేరని మూసేస్తున్నారని నేర్చేసుకుంటున్నాడు మా ఆయన, అంతేనా?
అంతే.
ఎందుకంటే క్రిస్మస్, జనవరి ఫస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా.
ఎన్ని ఎన్ని పోయినాయి?
చాలు.
చాలా
ఆ, చాలు.
ఇవి చిక్కుడుకాయలు సన్న ముక్కలు కోసుకొని,
చిక్కుడుకాయలు ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాగా మీకు.
సన్న ముక్కలు కోసుకొని
అన్నయ్య ఇంటిలో కొంచెం ఆయిల్ ఫ్రై చేసేస్తున్నారు.
అది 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 కండర లేకుండా, ఇంకేదో వస్తుంది
చికెను కావాల్సిన సైజులో కొట్టుకొని.
పసరు వాసన.
పసర వాసన లేకుండా ఆయిల్లో తీసుకో. చెప్పు నువ్వు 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 డైలాగ్ చెప్పు.
మనమైతే ఉడకబెట్టుకొని మనమైతే ఒక ఉడుకు రానిచ్చి దించేస్తాము. కాకపోతే ఇక్కడ కర్రీస్ పాయింట్ కాబట్టి ఉడకబెడితే కొంచెం పిసరు పిసరు అవుతాయి అని ఆయిల్ ఫ్రై చేసేస్తున్నారు, ఆ పసరు వాసన లేకుండా ఉండడానికి.
అదమ్మా పసర వాసన,
పసరా పిసరా?
పసర వాసన కండ్ర మన వంకాయ కండ్ర ఎలాగ వద్ది
పసరు వాసన, చిక్కుడుకాయలో పసరు వాసన ఉంటుంది.
ఆహా, పసరా, నేను పిసరా అనుకుంటున్నా.
అలాగ వద్దు. అది కూడా అదంతా పోతుంది ఆయిల్.
పసరా
పసరా అన్నాను, పిసరా అన్నాను.
ఉడకబెట్టి చిరిగిపోద్ది. ఆయిల్లో వేస్తే ముక్క ముక్కలాగా ఉంటుంది.
ఆ.
అది
ఇవన్నీ క్యాటరింగ్ వాళ్ళ టిప్స్ అన్నమాట.
అది సరే సరిపోతుందా? కొంచెం పెట్టు.
ఈ టయానికి నేను వీడియో తీసే టయానికి ఎప్పుడు మనకి చికెన్ కర్రీ ఉడకడం, చికెన్ ఫ్రై ఉడకడమే జరుగుతుంది. ఎందుకంటే ఆ టైంలోనే కొంచెం గ్యాప్ దొరికిద్ది కాబట్టి. ఎర్లీ మార్నింగ్ అయితే ఎప్పుడు గుడ్డు కర్రీ ఉండిద్ది. ఎందుకంటే పిల్లలు క్యారేజీ కట్టడంతో పాటు
ఇందులో పసుపు,
గుడ్డు కర్రీ కూడా వేసేస్తాను. పసుపు వేసుకున్నారు, ఉప్పు వేసుకుంటున్నారు.
లివర్ వాష్ సెంటర్ నుంచి వచ్చేసింది ఇప్పుడే.
కారం కూడా వేసేసుకున్నావా ఈ గ్యాప్లో?
వేసానమ్మా.
మీరు తినే ఉప్పు టేస్ట్ని బట్టి ఉప్పు, పసుపు, మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. అది తగ్గించుకోవచ్చు కదా, గిన్నె చుట్టుపక్కల మాడిపోతుంది.
ఇదిగో చిక్కుడుకాయ కూడా వేసుకున్నాను.
చిక్కుడుకాయలు కూడా వేసేసుకుంటున్నారు. చిక్కుడుకాయ టమాటా రాదని కాదు కానీ కర్రీస్ అదే క్యాటరింగ్ వాళ్ళు ఎలా చేస్తారు చిక్కుడుకాయ టమాటా అన్నది మీకు చూపించడానికి ఈ వీడియో తీశాను.
ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉందిగా బావ, మళ్ళీ వేసింది ఏంటి?
వేసింది.
అది అందిట్లోదే అందిట్లో వేసానండి.
ఇదిగో
ఓహో, అలా జరిగిందా?
ఇప్పుడైతే వాటర్ వేసేసుకుంటున్నాము. ఇంకెన్నిట్లో మసాలాలు అవేమీ ఉండవా?
ఏం మసాలాలమ్మా?
అంటే నీ నువ్వు ఇప్పుడు నీ స్టైల్లో చేస్తున్నావు కదా, ఇంక ఇంతేనా ఇంకేమైనా వేస్తావా?
పేస్ట్ చేస్తా.
అదే మరి నేను అడిగేది.
ఉంటుంది కొంచెం ఉడకాలిగా, చిక్కుడుకాయ కొంచెం ఉడకాలి.
ఆ,
ఉడికాక పేస్ట్ వేసి కాసేపు మగ్గాక దింపేసుకుంటాం.
ఆ.
లేదు, నువ్వు ఇప్పుడే వేసేయమంటే వేసేస్తాను.
నేను చేయమంటే ఎందుకు చేస్తారు? ఆయనకి ఏమనిపిస్తే అది చేస్తారు. ఆయన మైండ్ చెప్పాలి. మీరేం చేస్తున్నారు?
అల్లం వెల్లుల్లిపాయ తీసేస్తున్నా.
మ్హూ.
ఇందులో పై రెండు మగ్గుతున్నాయి,
మ్. చికెన్లోకి పేస్ట్ పట్టుకోవాలి.
అందుకే ఖాళీ చేస్తున్నా.
పొడి మసాలా వేసుకోవాలి. ధనియాలు అవన్నీ వేపి పెట్టాను. ఒక ఫైవ్ మినిట్స్ టైం పట్టిద్ది అన్నయ్య.
దేనికమ్మా?
ఈ లోపల పొడి మసాలా పట్టుకోనా?
వేసుకో, పొడి మసాలా వేసుకో. నేను అక్షయ పాత్ర
నేను నాకు ఈ ఇందులో ఏమేమి వేయాలి చెప్పేసి.
నేను అక్షయ పాత్ర పెట్టుకుంటాను.
ఆ.
నువ్వు పొడి మసాలా వేసుకో.
రేపు నుంచి అక్షయ పాత్ర ఆమెకి ఇచ్చేయి, నువ్వు ఇది పెట్టుకో.
ఆమెకి ఇచ్చేయమంటావా? అక్షయ పాత్ర చూపెట్టావా?
అక్షయ పాత్ర అది కాదు కదా,
చూపెట్టావా లేదు?
అక్షయ పాత్ర అక్కడుంది, టేబుల్ కింద ఉంది. దేని పెడితే దాన్ని అక్షయ పాత్ర అంటావేంటి అన్నయ్య?
మాకు ఏది నచ్చిందో దానిలో అనేస్తాం. అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆయన. జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు ఫ్యాన్స్?
ఏది అక్కడ ఉంది? అక్కడ ఉందా? అదే పెడతారు, అక్షయ పాత్రే పెడతారు.
ఆ.
జూనియర్ ఎన్టీఆర్, వేణు మాధవ్ అలాంటి ఫ్యాన్స్ ఆయన. ఎందుకు అని అంటే సేమ్ నా సైజు ఉంటారు అంటున్నాడు. సైజుని బట్టి ఎంచుకున్నాను అంటున్నాడు.
ఆ.
సైజుని బట్టి.
ఇందులో ఏంటమ్మా ఇప్పుడు
మొక్కు ఉడికితే అందిట్లో కొంచెం కారం,
ఈ ఆయిల్ ప్యాకెట్ ఉంది చూడండి లోపల.
ఉడికిపోయింది.
కారం అన్నయ్య
ఇదిగోండి ఆయిల్ ప్యాకెట్ ఉంది అలా వెనక్కి
నెక్స్ట్
అందిట్లో అది ఇవ్వలేదా మీకు డబ్బా?
రెండప్ప
ఈ మసాలా ఇయ్యి, స్పెషల్ మసాలా అన్నమాట.
జలుబు చేసేసరికి ముక్కులోకి వెళ్ళిపోతుంది. స్పెషల్ మసాలా.
ఏ ఇంకొంచెం అయ్యి ఆ మసాలాతోనే చికెన్ ఫ్రై టేస్ట్.
అవును, వాళ్ళ కాలేజీ పిల్లలు ఉన్నారా, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఒక ముక్క తిన్నాడంట. తిని చికెన్ ఫ్రై మా వాడి దగ్గర తిన్నాను, ఇప్పుడు I want chicken fry, నువ్వు ఎన్ని ఇచ్చినా నాకు వద్దా అంటున్నాడు. రాత్రి బావా అలాగే చూస్తున్నాడు. ఇంకా ఎంతమంది ఉన్నారు అడుగు, లేకపోతే ఆర్డర్ ఇమ్మని చేసేద్దాం ఇప్పుడు అంటున్నాడు.
ఈ చికెన్ ఫ్రైకి ఫ్యాన్స్ బాగా
బాగున్నారా? Thank you thank you. నీ పప్పుకి ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు.
నా పప్పు
పప్పుకి సాంబార్కి.
అది పప్పుతో పోల్చుకుంటే చికెన్ ఎంత అంటావా?
అంతే మరి, పెద్ద కుక్కర్ ముందు చిన్న కుక్కర్ అంతా. ఇంకొంచెం వెయ్యి మసాలా సరిపోదు.
ఎక్కువైంది నానా.
మూడు రంగుల అక్షయ పాత్ర అని
అక్షయపాత్ర రెడీ అయిందా? ఎంతసేపు
అక్షయ పాత్ర అయిపోయింది, దింపేయడం.
అయిపోయిందా? దింపేయడమేనా? పప్పు ఎప్పుడు పచ్చిమిర్చితో చేస్తాము, ఎండుకారం వేయం, అందుకే ఆ కలర్ ఉంటుంది, గ్రీన్ కలర్. విజిల్ వచ్చేసింది, లివర్లు ఉడికిపోయినాయి. ఇంకా మంచిగా చికెన్ కర్రీ అయితే ఉడుకుతుంది కలర్ఫుల్గా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఇంక ఇది కొంచెం దగ్గరికి అవ్వాలి. మా ఆయన అన్నీ చక్క పెడతా ఉంటారు. ఏవి ఎత్తుక్కునే పని లేకోకుండా సాయంత్రానికి కావాల్సినవి అన్నీ.
చూసుకో.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలని ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయలు పక్కన పెట్టేశారు. మొత్తం నువ్వు వచ్చి ఏ టయానికి వేసుకుంటావో నాకు అనవసరం, కానీ నేను వచ్చేసరికి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెడీ అయిపోవాలి. అది ఆయన భాష, చెప్పరు, మనమే అర్థం చేసుకోవాలి. టూ సైడ్స్ పెట్టుకుంటారు, ఒక సైడ్ కర్రీస్ పాయింట్కి, ఒక సైడ్ ఏమో ఇంకొక చోటకి.
జీడిపప్పు కొబ్బరి పేస్ట్.
అది జీడిపప్పు కొబ్బరి పేస్ట్. ఓకే, అడుగునుంది ఇంకా ముద్ద
నీకు దేనికైనా కావాలా?
అవసరం లేదు, నా కూర అయిపోయిందిగా
ఆ?
అయిపోయిందిగా. ఈ రోజుకి కర్రీస్ అన్నీ సమాప్తం.
చిక్కుడుకాయ టమాటా గ్రేవీతో.
ఇప్పుడు అది కొంచెం ఎగిరి కూర దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకొని కొత్తిమీర జల్లు వేసుకొని దించేసుకోవడమేనా, ఇంకంతే కర్రీ.
ఉమ్, అంతే. ఉమ్. ఆ.
నా కర్రీ చూసారా, ఉడుకుతున్నానని సిగ్నల్ ఇస్తుంది. బయటికి ఎలా వస్తుందో పోయి పొగ. ఓ పక్కేమో ఎగ్స్ ఫ్రై చేయడానికి ఆయిల్ పెట్టాను, అది కొంచెం బాగా హీట్ ఎక్కితే ఎగ్స్ ఫ్రై చేయాలి, లివర్ ఫ్రై చేయాలి.
ఇది ఇది
అన్నయ్య సాంబార్ ఎక్కిస్తున్నారు. అన్నయ్య పెట్టే సాంబార్ కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకవేళ ఆ సాంబార్ కావాలి అని అంటే కామెంట్ చేయండి, సాంబార్ ఎలా పెడతారో ఏంటో చూపిస్తాను మీకు. సాంబార్కి సాంబార్తోని మనం చక్కగా అన్నం అంతా తినేయచ్చు, ఇంకేం అవసరం లేదు, అంత టేస్టీగా ఉండిద్ది. కావాలంటే కామెంట్ చేయండి, సాంబార్ కూడా ఎలా చేస్తారో ఏంటో ఒకసారి మీకు వీడియో తీసి పెడతాను. ఉందా నీది? ఇంకేంటి చదువుతున్నారు?
ఇదే పొగ వస్తుంది చూడు. తగ్గించి మంట తగ్గించు.
అదే చికెను
చికెనేనా?
ఉడుకుతున్నాను మర్రో అని చెప్తుంది.
అవన్నీ అబ్బేసి నీ బావకి రేపు పొద్దునకి ఏం కావాలో కూడా పక్కన పెట్టేస్తున్నాడు.
ఓయ్.
చికెన్ పక్క పక్క మండుతుందిగా, కొంచెం తగ్గించినా
ఆ, బాగా మండుతుందా?
తగ్గే ఉంది.
ఇంకేమేయాలి ఇందులో?
పొడి మసాలా వేసి దించేయడమే కూర దగ్గరికి అయితే.
పక్కన ఆయిల్ పెట్టా దేనికి?
ఎగ్స్ ఫ్రై చేయడానికి.
ఓకే రైట్, చికెన్ కూడా దగ్గరికి వస్తుంది.